అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో మే మొదటి వారంలో వర్షాలు ఏమైనా పడే అవకాశం అయితే ఉందా? రాయలసీమ ప్రాంతంలో మే మొదటి వారంలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అలాగే సాయంత్రం రాత్రి సమయంలో వరుణుడు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో, పిడుగులతో కూడిన గర్జన ఉండే అవకాశం ఉందా? రాయలసీమ రైతులు, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మే మొదటి వారంలో అసలు రాయలసీమలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏప్రిల్ నెలలో రాయలసీమలో భారీ వర్షాలు ఉంటాయని మనము ప్రజల్ని, రైతుల్ని అప్రమత్తత చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే రాయలసీమలో చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం అయితే ఏప్రిల్ నెలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, పిడుగులతో చాలా చోట్ల మనమైతే చూడటం జరిగింది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఎండల తీవ్రత కూడా ఏప్రిల్ నెలలో నలభై నుండి నలభై నాలుగు డిగ్రీల వరకు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉందని మనం సీమ ప్రజలందరికీ హెచ్చరించడం జరిగింది. అలాగే ఎండల తీవ్రత కూడా భారీగా ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఏప్రిల్ నెలలో కొనసాగటం జరిగింది. ఇక మళ్ళీ మనకి వర్ష సూచన అయితే మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో మళ్ళీ సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన, ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడి ప్రతాపం మనం చూడటానికి అవకాశాలు ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మళ్ళీ వర్షాలు మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో చాలా చోట్ల రాయలసీమ ప్రాంతంలో వర్షాల విధ్వంసం ఉండే అవకాశం ఉంది. మళ్ళీ మూడు రోజులు నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పన్నెండు పదకొండు తర్వాత మళ్ళీ వర్షాలు ఒక మూడు నాలుగు రోజులు పడటానికి రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక నాలుగు రోజులు వర్షాలు, మళ్ళీ ఒక మూడు రోజులు గ్యాప్, మళ్ళీ నాలుగు రోజులు వర్షాలు, ఆ విధంగా మనకి ఏప్రిల్ తర్వాత మే నెలలో మనము వర్షాల్ని అలాగే ముఖ్యంగా ఎండల తీవ్రత కూడా అధికంగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మే మొదటి వారంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం జిల్లాల వారీగా చూసుకుంటే మనకి మే నెలలో మాత్రం చాలా చోట్ల ఎండల తీవ్రత నలభై ఒక్క డిగ్రీల నుండి నలభై ఏడు డిగ్రీల మధ్యలో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు కానీ, నంద్యాల కానీ, హిందూపురం కానీ, అనంతపురం కానీ, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఇప్పటికే ఎండల తీవ్రత నలభై రెండు డిగ్రీల నుండి నలభై ఐదు డిగ్రీల మధ్యలో చాలా ప్రాంతాల్లో ఎండల ఉష్ణోగ్రతల తీవ్రత అయితే కొనసాగుతుంది. మధ్యాహ్నం సమయంలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడే విధంగా రాయలసీమలో ఎండలు విజృంభిస్తున్నాయి. ఈ ఎండల తీవ్రత మే నెలలో ఇంకాస్త పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మొదటి వారంలో నలభై ఒక డిగ్రీ నుండి నలభై ఆరు డిగ్రీలు, మే చివరి వరకు వెళ్ళేసరికి మనకి నలభై నాలుగు డిగ్రీల నుండి నలభై తొమ్మిది డిగ్రీల వరకు ఎండల తీవ్రత రాయలసీమలో ఉండటానికి ఆస్కారం అయితే ఉంది. కాబట్టి మే మొదటి వారంలో కూడా రాయలసీమలో ఎండల తీవ్రత అధికంగానే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో చాలా చోట్ల మనకి మే మొదటి వారంలో నలభై రెండు డిగ్రీల నుండి నలభై ఆరు డిగ్రీల వరకు, అలాగే కడప కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలోని పలు ప్రాంతాల్లో మనకి నలభై ఒక్క డిగ్రీ నుండి నలభై ఐదు డిగ్రీల మధ్యలో ఎండల తీవ్రత అయితే మనకి మే మొదటి వారంలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు భయపెట్టే అవకాశం ఉంది. బయటకు వెళ్ళాలంటే భయపడే విధంగా ఎండల తీవ్రత అయితే రాయలసీమలో మే మొదటి వారంలో ఉండటానికి ఆస్కారం అయితే ఉంది. ఇక ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో కొన్ని ప్రాంతాల్లో రెండో తారీఖు వర్షం ఉంటుంది, మరికొన్ని ప్రాంతాల్లో మూడో తారీఖు, ఇంకొన్ని ప్రాంతాల్లో ఐదో తారీఖు, ఇంకొన్ని ప్రాంతాల్లో ఏడో తారీఖు. అంటే ఒక జిల్లాలో ఒక ప్రాంతంలో ఒక రోజు వర్షం ఉంటే మరొక ప్రాంతంలో రేపు వర్షం, అంటే రెండో తారీఖు ఒక ప్రాంతంలో వర్షం ఉంటే ఆ మరుసటి రోజు అంటే మూడో తారీఖు ఇంకో ప్రాంతంలో, ఆ విధంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. జిల్లా అంతటా ఒకే విధంగా వర్షం ఉండదు. ఉదాహరణకు కడపలో తీవ్రమైన వర్షం ఉంటే ప్రొద్దుటూరులో అసలు వర్షమే ఉండదు. అలాగే కర్నూలులో తీవ్రమైన వర్షం ఉంటే పక్కనే ఉన్న పాణ్యంలో అసలు వర్షమే ఉండదు. అలాంటి వర్షాన్ని మనము మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో రాయలసీమలో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి. ఏమైనా వర్షాలు తగ్గిపోయే అవకాశం ఉన్నా, పెరిగే అవకాశం ఉన్నా మరొక వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇవి వేసవి కాలం వర్షాలు కాబట్టి ఎప్పటికప్పుడు నిమిషం నిమిషం కూడా ఇది దిశ మార్చుకుంటాయి. వర్షాలు గాలుల ప్రభావం వల్ల వర్షాలు మేఘాలు అన్నీ కూడా అప్పటికప్పుడే దిశ మార్చుకుంటాయి. కాబట్టి మీకు వర్షాలు మొదలయ్యేటప్పుడు ఎలాగో చెప్తాను. ఒకవేళ ఏమైనా వర్షాలు పూర్తిగా వేరే రాష్ట్రానికి తరలి వెళ్ళే అవకాశం ఉన్నా, అలాగే ఇంకా కాస్త పెరిగే సూచనలు ఉన్నా రానున్న వీడియోస్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రమే మనకైతే మే రెండో తారీఖు నుండి ఆరో తారీఖు మధ్యలో, ఏడో తారీఖు మధ్యలో రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. మళ్ళీ మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత పది పదకొండు తర్వాత మళ్ళీ వర్షాలు పునఃప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. మరొకసారి మనం చూసుకుంటే సరిహద్దు ప్రాంతాలు అంటే ముఖ్యంగా కర్ణాటకకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు, అలాగే ఏపీ తమిళనాడు బార్డర్ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా ఇటు చిత్తూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే తిరుపతి జిల్లాతో పాటుగా ఇటు కడప జిల్లా, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మరొకసారి వర్షాలు మాత్రం మనం చూసుకుంటే ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, అలాగే పత్తికొండ పరిసర ప్రాంతాలు, కోడుమూరు, కర్నూలు కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం, పెనుగొండ, పుట్టపర్తి పరిసర ప్రాంతాలతో పాటుగా ధర్మవరం, మడకశిర, సింగనమల, రాప్తాడు ఈ ప్రాంతాల్లో మరొకసారి వర్షాలు గర్జించే అవకాశం అయితే మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తంబళ్ళపల్లి కానీ, కదిరి కానీ, పులివెందుల పరిసర ప్రాంతాలు కానీ, ఇటు కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా పలమనేరు, పుంగునూరు, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల మధ్యలో మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో నమోదయ్యే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. మరొక పక్కన కడప కానీ, పొద్దుటూరు కానీ, కమలాపురం కానీ, జమ్మలమడుగు పరిసర ప్రాంతాలు, నంద్యాల కానీ, కోయిలకుంట్ల, అలాగే ఆళ్ళగడ్డ, నంద్యాల, వీటితో పాటుగా శ్రీశైలం పరిసర ప్రాంతాలు, మైదుకూరు పరిసర ప్రాంతాలతో పాటుగా బద్వేలు ఈ ప్రాంతాల్లో కూడా ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు మే రెండో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తిరుపతి జిల్లాలో కొంచెం తక్కువ ప్రాంతాలకి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే సూళ్లూరు, గూడూరుపేట, నా నాయుడుపేట పరిసర ప్రాంతాలు, పుత్తూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి కానీ శ్రీకాళహస్తి. మిగిలిన రాయలసీమ జిల్లాలతో పోలిస్తే తిరుపతి జిల్లాలో కొంచెం తక్కువగా వర్షాలు మనం చూడటానికి తక్కువగా అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమలో మరొకసారి వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, ఈ ఏరియాలు కానీ, కలకాడ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాయచోటి, రాజంపేట ఈ ప్రాంతాల్లో కూడా మనం వర్షాల్ని చూడటానికి అవకాశాలు, పీలేరు ప్రాంతాల్లో కూడా అవకాశాలు, సూచనలు అయితే మే రెండో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో ఉంది. ఇది రాయలసీమ అప్డేట్. ఇక రాయలసీమకి ఆనుకుని ఉన్న కర్ణాటక రాష్ట్ర ప్రజలు కూడా చాలా మంది వర్షాల గురించి అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈసారి మరొకసారి బెంగళూరు సిటీలో భారీ వర్షాలు అయితే మనకి మే రెండో తారీఖు నుండి ఏడో తారీఖు మధ్యలో పడే అవకాశం ఉంది. తెలుగు వారు ఎవరైనా బెంగళూరు సిటీలో ఉంటే జాగ్రత్తలు అయితే తీసుకొని ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు ప్రతాపం ఉంటుంది. సాయంత్రం రాత్రి సమయంలో ఒక గంట లేదా రెండు గంటలు వరుణ గర్జన కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా బళ్ళారి కానీ, కోలార్ పరిసర ప్రాంతాలు, మదనపల్లికి దగ్గరగా ఉన్న కర్ణాటక రాష్ట్రాల్లో కానీ, అలాగే ముఖ్యంగా అనంతపురానికి దగ్గరగా ఉన్న కర్ణాటక రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాన్ని మనము చూడటానికి ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాయలసీమలో రానున్న ఏ ఏ ఏప్రిల్ తర్వాత మే మొదటి వారంలో వర్షాల జోరు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఎండల తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఉదయం మధ్యాహ్నం సమయంలో రాయలసీమలో మే మొదటి వారంలో సూర్యుడు తన ప్రతాపం దాదాపుగా నలభై ఒక్క డిగ్రీల నుండి నలభై ఆరు డిగ్రీల మధ్యలో తన సూర్య ప్రతాపం చూపిస్తే తానేమీ తక్కువ కాదన్నట్లు వరుణుడు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ పిడుగులు, వడగళ్లతో కూడిన వర్షాలు గర్జించే అవకాశాలు అయితే ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో అయితే ఉంది. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం వర్షాలు ఎప్పటికప్పుడు దిశ మార్చుకునే అవకాశం ఉంది గాలుల ప్రభావంతో. కాబట్టి వర్షాలు ఏమైనా పెరిగే అవకాశాలున్నా పక్క రాష్ట్రాలకు, పక్క ప్రాంతాలకు రాయలసీమ నుంచి తప్పుకునే అవకాశాలున్నా మీకు ప్రస్తుతానికైతే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం రాయలసీమలో మరొకసారి వరుణ గర్జన అయితే మే మొదటి వారంలో చూడటానికి అవకాశాలు కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు అయితే మే మొదటి వారంలో అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.